ఏదైతే నా బర్త్డే పార్టీ జరిగిందో ఒక చిన్న ఇంట్లో పార్టీ లాగా ఒక ఫ్యామిలీ ఫంక్షన్ లాగా జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఆ రిసార్ట్ లో మా అమ్మ నాన్నల కోరిక మేరకు మా అమ్మా నాన్నలతో కలిసి మా ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి నేను జరుపుకోవడం జరిగింది అక్కడ మా అమ్మ నాన్నలు మా అమ్మ నాన్న ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మా టీమ్ మెంబర్స్ మాత్రమే ఉండడం జరిగింది అండ్ అట్లనే లిక్కర్ ఉండడం జరిగింది సౌండ్ సిస్టమ్ ఉండడం జరిగింది సో సౌండ్ సిస్టమ్ కి లిక్కర్ కి పర్మిషన్ తీసుకోవాలని చెప్పి నాకు అస్సలు అవగాహన లేదు ఐడియా కూడా లేదు అది అనుకోకుండా సడన్ గా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడ సో అందుకు నాకు అవగాహన లేదు లేకుంటే నేను డెఫినెట్లీ నేను తీసుకునేదాన్ని నాకు అసలు గైడెన్స్ ఇయ్యే లేదు ఎవరన్నా గైడ్ చేసినా కూడా నేను అసలు నేను పర్మిషన్ తీసుకునేదాన్ని లేకపోతే నేను ఎందుకు ఇలా తెలిసి చేయను కదా సో ఇదంతా ఇలా తెలిసి అయితే నేను తప్పు చేయలేదు తెలియకుండా ఇది జరిగిపోయింది అండ్ అక్కడ లోకల్ ఇక్కడ తప్ప అసలు వేరే ఏ ఇతర పదార్థాలు మత్తు పదార్థాలు గాని వాడడం అసలు జరగలేదు అక్కడ దొరకలేదు కూడా పోలీసులు సెర్చ్ చేసినా కూడా అండ్ అక్కడ ఎవరికైతే పాజిటివ్ వచ్చింది అని చెప్పి పోలీసులు చెప్తున్నారో ఆయన ఎక్కడో ఒక చోట తీసుకున్నాడు ఎప్పుడో తీసుకున్నాడు అని చెప్పి తేలిందని చెప్పి పోలీసులే చెప్పారు అండ్ అది ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది మేము కూడా పోలీసులకు కోఆపరేట్ చేస్తున్నాము అండ్ నేను ఎందుకు ఇలా చేస్తాను అసలు నాకు తెలిసి ఎందుకు చేస్తాను మా అమ్మా నాన్నలతో దట్టు మా అమ్మ నాన్నలు పెట్టుకొని ఇలాంటివి నేను ఎంకరేజ్ చేస్తాను ఇలాంటివి చెప్పండి అండ్ ఒక రోల్ మోడల్ గా ఒక ఒక ఇన్స్పిరేషనల్ గా ఉండాలని